2 wickets, Patel 2 wickets, Kuldeep Yadav pick of the bowlers 4 నుంచి.
గౌరవనీయులు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మాజీ రాజ్యసభ సభ్యుడు, నా రాజకీయ గురువు
సింగిల్ అయితే పరిగెడతారు ఈసారి. అబ్రార్ స్ట్రైక్ లోకి వస్తారు. ఇంకా 2 బాల్స్ మిగిలి ఉన్నాయి. రాకేష్ ఏమంటావు, బుమ్రా వేస్తారా లాస్ట్ ఓవర్?
వేయొద్దని 140 కోట్ల భారతీయులందరూ కూడా కోరుకుంటారు.
పి హనుమంతరావు గారు, మరియు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, సీతక్క గారు, జూపల్లి కృష్ణారావు గారు, సహచర ఎమ్మెల్యే మల్రెడ్డి గంగారావు గారు, మరియు మేయరు గద్వాల విజయలక్ష్మి గారు, డిప్యూటీ మేయర్ శ్రీలత మరియు కలెక్టర్ గారు,
చాలా సందర్భాల్లో బుమ్రా బౌలింగ్ చేయాలని కోరుకుంటాం, కానీ ఇక్కడ మాత్రం నెక్స్ట్ ఓవర్ బుమ్రా వద్దు అనుకుంటారు. ఎందుకంటే ఈ ఓవర్లే పాకిస్తాన్ అవుట్ అయ్యి వెళ్ళిపోవాలి అన్న విధంగా. బట్ ఏమన్నా కంబ్యాక్ ఇండియాది. వరుణ్ చక్రవర్తి ఎంత చెప్పినా పాకిస్తాన్లో ప్లేయర్స్ కొన్ని సందర్భాల్లో ఏం వినకుండా అలా వైల్డ్ స్వింగ్స్ చేస్తారు. మరి అబ్రార్ నవాజ్ మాట ఏమైనా విని వినమ్రంగా తను చెప్పింది విని ఈ రెండు బాల్ డాట్ బాల్స్ చేస్తాడా, విధేయుడుగా ఉంటాడా
the champion of Bathukamma Kunta Ranganath గారు, మరియు అధికారులు, పోలీస్ వాళ్ళు, ప్రెస్ వాళ్ళు, స్టేజ్ మీద కూర్చున్న ప్రజాప్రతినిధులు,
చూద్దాం. మరి ఆ విధేయత ఎంతవరకు. ఓ నైస్.
హలో.
అండ్ సింగిల్ కూడా తీసుకున్నారు అక్కడ, ఛాన్స్ అనేది తీసుకుంటున్నారు.
किसका किसका है?
కార్పొరేటర్సు, మాజీ కార్పొరేటర్లు, నా amberpet
అండ్ కుల్దీప్ యాదవ్ నిజంగానే ఒక కీ బౌలర్ అని మాట్లాడుతుంటుంటే ఇలాంటి
हाँ
సోదర సోదరమణులు,
ఇంపార్టెంట్ మ్యాచ్లో ఆ వికెట్స్ తీయడం,
हाँ
అక్కా చెల్లెళ్ళు, నన్ను గుండెల్లో
పేస్ వేరియేషన్, సల్మాన్ ఆగా ఈ షాట్ ఎందుకు కొట్టారు
हाँ
పెట్టుకొని కాపాడుకుంటున్న మీ అక్కా చెల్లెళ్ళందరికీ కూడా అభినందనలు తెలుపుతా ఉన్నాను.
తనకే తెలియాలి. పైకే లేచింది, సింపుల్ క్యాచ్ అనుకున్నాం కానీ సంజు శాంసన్ రెస్పాన్సిబిలిటీ తీసుకుని పట్టాడు.
हाँ।
షాహీన్ అఫ్రిది ఆ వైల్డ్ స్వింగ్, దాని తర్వాత
ఈరోజు మేము ఊహించలేదు
नहीं मालूम, देखना पड़ता वो क्या है इसमें।
నెక్స్ట్ బ్యాటర్ ఇమీడియట్ రాగానే పెద్ద షాట్ ప్రయత్నం.
ఇంత సుందరంగా బతుకమ్మ కుంట ఒక
సూపర్ ఓవర్ తన చేత మనం చూసాం అక్కడ. కుల్దీప్
हम्म
సంవత్సరం లోపలనే ఇంత అందంగా తీర్చిదిద్దుతారని నేను ముఖ్యమంత్రి గారికి,
4 వికెట్స్ అండ్ కేవలం 30 రన్స్. ఫస్ట్ ఓవర్ కొంచెం ఎక్స్పెన్సివ్ ఉన్నా కూడా దాని తర్వాత కంబ్యాక్ మాత్రం
हम्म
ఇది రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతున్నాను,
టెరిఫిక్.
బహుశా నా జ్ఞాపక శక్తి కరెక్ట్ అయితే ఇది
ముఖ్యమంత్రి గారికి మరియు
हम्म
మూడోసారి ఈ టోర్నమెంట్లో.
రంగనాథ్ టీం గారికి, నా ఇక్కడ ఉండే amberpet లో ఉండే
మరి సింగిల్ తీసుకోవాలి
हम्म।
చుట్టుముట్టు ప్రజలకు ప్రత్యేకంగా పి హనుమంతరావు గారికి అభినందనలు
కానీ ఒకటే తీసుకుంటారు. దాంతో 146కి 9 వికెట్లు పాకిస్తాన్.
अच्छा।
తెలుపుతున్నాను, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
What are you doing?
మా amberpet ప్రజలందరి
Making a video for my team.
हम्म।
తరఫున మీ Team అందరికి కూడా
And render.
Till this finishes, no practice?
కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను.
हम्म, लड़का।
It's done.
ముఖ్యమంత్రి గారికి, అన్న, మా నియోజకవర్గము
Lenovo down
ठीक
చాలా బలహీన వర్గాలు ఉండే నియోజకవర్గం, సైజులో చిన్నది, బీదరికంలో మొదటిది.
ठीक है।
अरे बेटा ड्यूलक्स है और उसकी वारंटी तो और भी शानदार।
5 కిలోమీటర్లు మా నియోజకవర్గానికి మూసీ నది ప్రవహిస్తుంది.
से भी शानदार वारंटी से शानदार पेंट से शानदार वारंटी
వర్షాకాలం వస్తే మా ప్రజలందరూ భయంతో బిక్కుబిక్కుమనుకొని నిద్రపోతారు.
से शानदार पेंट वारंटी। ड्यूलक्स डिसाइड करना मुश्किल हो
24/7।
నిన్న ఉధృతమైన వర్షం వచ్చిన కారణంగా 4-5 బస్తీలు మూసీ నది ప్రవాహంలో మునిగిపోయి వాళ్ళందరూ నిరాశలై, అధికారులందరూ సహాయపడి మేమందరూ కూడా వాళ్లకు సపోర్ట్ చేసి మా నిరాశ ఎటువంటి క్యాజువాలిటీ జరగకుండా వాళ్ళను community halls, function halls shift చేసి.
जाएगा कि पेंट ज्यादा शानदार है या उसकी वारंटी।
దీనికి నేను కోరుతున్నది ఏంటంటే, మలక్పేట్ సైడు మూసీ నదికి ఎప్పుడో రిటైనింగ్ వాల్ కట్టారు.
లాస్ట్ ఓవర్ ఇన్నింగ్స్ లో బుమ్రా బౌలింగ్ చేస్తున్నాడు.
మా amberpet వైపు కూడా రిటైనింగ్ వాల్ కడితే అది చాలా ప్లేస్ ఉంది.
పెద్ద షాట్, కానీ ఇది క్యాచ్ గా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఫీల్డర్ ఉన్నాడు, రింకు క్యాచ్ తీసుకున్నాడు.
ఆ ప్లేస్లో మీకేదైతే స్వప్నం ఉందో మూసీ పునర్జీవం చేయాలని, అది మా amberpet నుంచే మొదలు పెట్టమని నేను కోరుతా ఉన్నాను.
మూడో క్యాచ్ ఈ మ్యాచ్ లో, ఫైనల్ మ్యాచ్ లో వచ్చాడు. ఫెంటాస్టిక్ క్యాచెస్ తీసుకున్నాడు. దీంతో DP World Asia Cup 2025 లో పాకిస్తాన్ ఫైనల్లో 146 పరుగులకు ఆల్అౌట్ అయ్యారు.
అయితే ఈ మూసీ పునర్జీవం దాంట్లో
కేవలం ముగ్గురంటే ముగ్గురే, మొదట వచ్చిన ముగ్గురు మాత్రమే డబల్ డిజిట్, ఆ తర్వాత అందరూ సింగిల్ డిజిటే.
కొన్ని బఫర్ జోన్లో ఇల్లున్నాయి. ఆ ఇల్లు ఒకవేళ మీరు తీసేయాలని ఆలోచిస్తే
చేతులు ఎత్తేశారు, మా వల్ల కాదు, మేము చేయలేమన్న విధంగా.
మాకు amberpetలో 120 ఎకరాల సిపిఎల్ ల్యాండ్ ఉందన్న.
బుమ్రా ఆఫ్ కటర్
ఆ సిపిఎల్ ల్యాండ్లో ఒక 10 ఎకరాల ల్యాండే పోలీసు వాళ్ళు యూజ్ చేస్తున్నారు.
గట్టి కొట్టాడు కానీ నవాజ్ బాటమ్ తగిలింది అక్కడ బ్యాట్ కి. రింకు సింగ్ ఆ ప్రెషర్ లో అలాంటి క్యాచ్ తీసుకోవడం నిజంగానే మెచ్చుకోవాలి రింకు సింగ్ ని. అండ్ బుమ్రా ఎస్ నేనున్నా కదా అన్నట్టు ఆ సెలబ్రేషన్.
మిగతా ల్యాండ్ అంతా నేను 15-20 సంవత్సరాలు చూస్తున్నా, నిర్వీర్యంగా ఉంది, ఏమి పని జరగడం.
బట్ 33 రన్స్ కే కేవలం 9 వికెట్లు పడిపోయి అక్కడ రాకేష్.
అన్న, మా ప్రజలందరూ, మా amberpet ప్రజలందరూ ఎన్నో తరాల వరకు మిమ్మల్ని జ్ఞాపకం పెట్టుకుంటారు.
Super comeback Indian team నుంచి. ఫస్ట్ ఒక ఫ్లయింగ్ స్టార్ట్ దొరికింది పాకిస్తాన్కి, దాని తర్వాత స్పిన్నర్స్ కమ్ బ్యాక్ చేశారు, దాని తర్వాత జస్ప్రీత్ బుమ్రా క్లీన్ అప్ చేశారని చెప్పాలి మొత్తం లైన్అప్ ని.
నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా, ఆ 120 ఎకరాలు మా amberpet ప్రజలకు ఇస్తే మేము ఎంత బాధలో ఉన్నామో నేను ఒక 2 నిమిషాలలో చెప్తున్నానా.
84కు ఒక వికెట్, 146కు 10 వికెట్లు. What a comeback India నుంచి, అద్భుతమైన పర్ఫార్మెన్స్, extraordinary.
మా amberpetలో Municipal office లేదు. మున్సిపల్ ఆఫీస్ పోవాలంటే మేము
What are you doing?
Making a video for my team and mentor.
office పోవాలి. మా amberpetలో registration office లేదు.
Till this finishes, more practice?
మేము registration office పోవాలంటే మేము చిక్కడపల్లి అశోక్ నగర్ పోవాలి.
It's done.
మా amberpetలో ఆర్టీఓ ఆఫీస్ లేదు. మేము ఆర్టీఓలు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే మలక్పేట పోవాలి. ఈ మా దాంట్లో ప్రతి నియోజకవర్గానికి మన ఫైర్ ఇంజన్ ఉందన్న, ఆ ఫైర్ ఇంజన్ మాకు కూడా శాంక్షన్ అయింది. నేను ప్రయత్నం చేసినా కూడా మన రెవెన్యూ వాళ్ళు ఒక 1000 గజాల జాగా ఇవ్వడానికి కూడా చోటు లేదు.
शानदार वारंटी,
ఇంత గంభీరమైన పరిస్థితుల్లో మేమున్నాం.
शानदार पेंट, वारंटी।
కాబట్టి మా దగ్గర పిల్లలు చదువుకోవడానికి residential school, BC residential school, SC residential school, SC
ड्यूलक्स, डिसाइड करना मुश्किल हो जाएगा कि paint ज्यादा शानदार है या उसकी warranty.
Your GPS knows the roads, but not the off-road.
residential school, minority school, ఇవన్నీ కూడా Hyderabad అవతల ఏర్పాటు.
That's why you need grip that never quits.
amberpet ప్రజల్లో, amberpetలో మాత్రం A school లేదు.
CEAT Cross Drive. Grip you can trust.
మీరు ఒకవేళ ఆ ల్యాండ్ అంతా ఇస్తే మేము ఈ స్కూల్ కట్టుకోవచ్చు, ఈ గురుకులాలు కట్టుకోవచ్చు, ఈ ఆఫీసులు కట్టుకోవచ్చు. మీరు పునర్జీవం చేసే Musi నదికి double బెడ్రూమ్లు కూడా తీసుకోవచ్చు.
DP World Asia Cup 2025 ఫైనల్లో మొదట టాస్ గెలిచి ఇండియా బౌలింగ్ చేయడానికి నిర్ణయించుకున్నారు.
కాబట్టి మేమెంతో మాకు ఒక ఇంట్లో 2 అయిందన్న, 50 ఎకరాలు 100 గజాలు అన్ని పరిస్థితి.
మార్పులతో వచ్చారు. అండ్ పాకిస్తాన్ 146కి ఆల్అౌట్ అయ్యారు. ఫర్హాన్ 57, జమాన్ 46, ఇద్దరు కలిసి 84 పరుగుల మొదటి వికెట్ భాగస్వామ్యం అందించారు.
ఒక బర్రెలకు కూడా డీడీ కాలనీ తప్పించి మిగతా అన్ని పరిస్థితి.
ఆ తర్వాత అయూబ్ కొద్దిసేపు ప్రయత్నించాడు, 113 వరకు ఉన్నాడు.
3 లక్షల ఓట్లుంటే 2,70,000 ఓట్లు అంత పేదరికం ఉన్నారు.
ఆ తర్వాత కొలాప్స్ అంటే ఎలా ఉంటుందో మమ్మల్ని చూసి నేర్చుకోండి అన్న విధంగా పాకిస్తాన్ బ్యాటింగ్.
కాబట్టి మీరు దీన్ని
ఎవ్వరు కూడా డబుల్ డిజిట్ స్కోర్ చేయలేకపోయారు టాప్ 3 బ్యాటర్స్ మినహాయిస్తే.
గ్రహించి మాకు ఆ 120 ఎకరాలు వాళ్ళకి ఎక్కడన్నా alternate land ఏర్పరిచి మా amberpet ప్రజలకు
But extraordinary bowler Kuldeep.
Super bowler, key bowler అని మాట్లాడుకుంటూ వస్తే ఇలాంటి ఫైనల్లో ఆ పర్ఫార్మెన్స్ హీరో నిజంగానే గ్రేట్.
ఇలా బతుకమ్మ కుంట ఎంత మంచిగా కలకల్లాడుతూ ఎంత మంచిగా ప్రాజెక్ట్ ఆ ఆ ల్యాండ్ గురించి ఎప్పుడు జన్మలో కూడా మా ప్రజలు మర్చిపోరారు.
అక్కడ కన్సిస్టెంట్ గా వికెట్స్ తీసుకోవచ్చు. అటు బ్రేక్స్ వేసే పాకిస్తాన్ లైనప్ లో షాహీన్ అఫ్రిది రాగానే వైల్డ్ స్వింగ్స్ చూసాం తన నుంచి.
మా దగ్గర 400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మనము చే నెంబర్ కాడ ఫ్లైఓవర్ కట్టినామన్నా, ఆ ఫ్లైఓవర్ కట్టి 400 కోట్లు పెడితే అది వేరే కాన్స్టిట్యున్సీ వాళ్లకు, వేరే ప్రజలకు
ఇది మాత్రం అన్బిలీవబుల్ షాట్, ఎందుకు కొట్టారో తెలియదు. సింపుల్ క్యాచ్ తిలక్కి. బట్ ఆ ఫిగర్స్ మాత్రం నిజంగానే చూసుకుంటే 4 ఓవర్స్ కేవలం 30 రన్సే అండ్ 4 వికెట్స్ ఇలాంటి ఫైనల్ మ్యాచ్ లో.
సూపర్ బౌలింగ్ యూనిట్ శివం దుబే తనకిచ్చిన ఆ వర్క్ ని చాలా చక్కగా చేశాడు.
ఉపయోగపడుతుంది. కానీ మా దగ్గర సర్వీస్ రోడ్ ఏర్పరచలేకపోవడం వల్ల ఈరోజు 1,00,000 మంది రోజు ఇబ్బంది పడుతున్నారు.
వికెట్ తీయకుండా బుమ్రా 2 వికెట్లు, చక్రవర్తి 2, పటేల్ 2, యాదవ్, కుల్దీప్ యాదవ్ పేరు గుర్తు పెట్టుకోండి.
ఒక 10,000 మంది స్టూడెంట్స్, పిల్లలు ఎంతో దూరం చుట్టూ తిరిగిపోవాల్సి వస్తుంది.
30 పరుగులకే 4 వికెట్లు.
ఇది అధికారుల నిర్లక్ష్యమా లేకపోతే ఏందో నాకు నేను సభాముఖంగా మీకు చెప్పలేను.
పాకిస్తాన్ నడ్డి విరిచాడు. కేవలం 146 పరుగులకే ఆల్ అవుట్ అవ్వడంలో తను కీ రోల్ గా మారాడు.
కానీ అది టోటల్గా సర్వీస్ రోడ్డు రేపు ఓపెన్ చేస్తే
20 ఓవర్లు కూడా ఆడలేదు. చేతులు ఎత్తేయడం అంటే ఇదేనేమో.
అయిపోయిందా?
చాలా మంది ప్రజలకు ఉపయోగపడుతుంది.
But
ఆ తర్వాత
చూసినావా 2 నిమిషాలు video?
extraordinary comeback India నుంచి.
మేము ఇంత క్రితము ఫస్ట్ టైం
ఇండియాకి కావాల్సిన లక్ష్యం 147
ఉన్నారా మీ ఊళ్ళో?
నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక 10
పరుగులు 20 ఓవర్లలో.
వస్తున్నా.
ఒక చిన్న బ్రేక్ తీసుకొని రన్ చేస్తూ మీ ముందుకు వచ్చేస్తాం.
కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి మంచి 2-3 పార్కులు అభివృద్ధి చేసినామన్నా.
Stay tuned.
ఇప్పుడు కూడా మాకు ఈ సంవత్సరం ఒక 10 కోట్ల రూపాయలు హెచ్ఎండిఏ తోటి ఇస్తే రామకృష్ణ నగరు, ఆ తర్వాత వినాయక్ నగర్, విక్రమ్ నగరు, ఎస్బీఐ కాలనీలో పార్కు, అన్ని కొన్ని పార్కులు ఇట్లా మేము అభివృద్ధి చేసుకున్నాం. మూసారాంబాగ్ బ్రిడ్జ్ వల్ల బ్రిడ్జ్ అటు దిల్సుఖ్ నగరు, హయత్ నగరు, కొత్తపేట వాళ్ళ ప్రజలందరూ సిటీకి రావాలంటే వయా మూసారాంబాగ్ బ్రిడ్జే వస్తారు. ఆ మూసారాంబాగ్ బ్రిడ్జ్ స్టార్ట్ అయ్యి ఇప్పటికి 2 సంవత్సరాలు పడుతుంది. నిన్న వర్షంలో కొట్టుకొని. కాబట్టి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నానన్నా, అది ఆ బ్రిడ్జ్ తొందరగా కంప్లీట్ చేస్తే మా ప్రజలకు అందరికీ కూడా ఉపయోగం ఉంటుంది. మూసారాంబాగ్ బ్రిడ్జ్ ఎట్లుందంటే మూసారాంబాగ్ పోవడానికి మాకు దారి లేదు. ఇప్పుడు మేము మూసారాంబాగ్ పోవాలంటే యాక్చువల్గా ఉన్నది పల్మార్, ఇప్పుడు మేము పోవాలంటే 4 కిలోమీటర్లు పోవాలి.
What are you doing? Till this finishes, more practice?
కాబట్టి అది తొందరగా కంప్లీట్ చేస్తే బాగుంటుందని చెప్తున్నాను. అందరికీ amberpet ప్రజలందరికీ ఈరోజు ఒక మంచి ఆహ్లాదకరమైన విషయము, మనం ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకునే విషయము. దీనికి amberpet బతుకమ్మ కుంటకు పిహెచ్ఆర్ బతుకమ్మ కుంట అని పేరు పెడితే మేమందరం కూడా రికమెండ్ చేస్తామన్న. ఫైనల్గా నేను ఈరోజు మాట్లాడేది రాజకీయాల అతీతంగా మాట్లాడుతున్నా, నా amberpet ప్రజల కోసం మాట్లాడుతున్నా, amberpet డెవలప్మెంట్ కోసం మాట్లాడుతున్నా. ఇటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాల్లో రాజకీయాలు వద్దు. ఇటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాల్లో నేను చెప్తా ఉన్నా, ఈరోజు కిషన్ రెడ్డి గారు 15 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉండే, 2 terms అంటే 10 సంవత్సరాల వరకు కేంద్ర క్యాబినెట్ మినిస్టర్ ఉండే,
Presenting the Maruti Suzuki Victoris. Got it all.
आपने इतने सारे स्टार्टअप्स को स्पॉट किया है जो आगे जाकर यूनिकॉर्न्स बने हैं।
ఏ కాన పైసలు తేలేదన్నా, ఏ కాన.
What do you think of our idea?
అయితే నేను ఈరోజు కిషన్ రెడ్డి గారికి ఈరోజు ఇదే స్టేజ్ మీదకి వెళ్ళి చెప్తున్నా, మీరు కూడా ఈ Development ప్రోగ్రాంలో పాల్గొని ఉంటే
It's a really shitty idea. क्यों Backward.
क्या करना है?
మనందరికీ amberpet ప్రజలకు ఒక మంచి మెసేజ్ పోతుండే, మనం అందరం కలిసి ఉన్నామనే విధానం పోతుండే అని చెప్పుకుంటూ నేను చెప్పిన దాంట్లో కొంచెం అంగీకరించి మాకు శాంక్షన్ చేయాలని కోరుతా ఉన్నాను.
मैं आपके साथ काम करना चाहता हूँ, आपके विजन को रियलिटी बनाना चाहता हूँ। हम जो करने जा रहे हैं वो रिस्की तो है।
Thank.